ఈ టర్న్ ఈ ఎడ్లు మాత్రం బెదురుతాయి. ఏ పక్క ఏం తోసినా కొద్దిగా సీరియస్గా తీసుకోండి. ఈ ఎడ్ల పోటీ ఈ ఎడ్ల వరకే కొద్దిగా బెదిరుతాయట, మనుషులు చూడగానే బెదిరుతాయంట. కొద్దిగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి.
శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి చాలా వేగంగా పరిగెడుతుంది. ఆ కార్నర్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ట్రాక్లు క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఎటువంటి అవాంతరాలు జరిగిన కమిటీ వారికి కానీ ఎడ్ల బండి యజమానులు కానీ సంబంధం లేదు. దయచేసి కమిటీ వారు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి, అలాగే పరవాడ నాయుడు అతని వారి బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాము. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి చాలా వేగంగా వస్తుంది. కార్నర్లో కొద్దిగా జరగాలండి. కార్నర్లో పిల్లలు దయచేసి కమిటీ వారు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి మొదటి రౌండ్ ఫినిష్ చేసింది. రెండో రౌండ్ చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి
బాబు, ఆ కార్నర్ నుండిన పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ గ్రౌండ్కి చాలా దూరంగా ఉంటుందని మరీ మరి కోరుతున్నాం. దయచేసి మన పిల్లల్ని ఎవరి దగ్గర వాళ్ళు పెట్టుకొని గ్రౌండ్ని దూరంగా ఉంటుందో మరీ మరి కోరుతున్నాం. ఎడ్ల బండ్లు యజమానులకు కానీ కమిటీ వారికి కానీ ఎటువంటి సంబంధం లేదు.
శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి రెండవ రౌండ్ ఫినిష్ చేయడానికి చాలా వేగంగా వస్తుంది. కార్నర్లో కొంచెం జరగాలండి. రెండవ రౌండ్ కంప్లీట్ చేసింది శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి. నెక్స్ట్ బండి పరవాడ నాయుడు అతినీరు వారి బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ స్టార్టింగ్లో కార్నర్లో కొద్ది దూరంగా ఉండండి. ఏమండి? అయ్యా, శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి మూడో రౌండ్ ఫినిష్ చేయడానికి చాలా వేగంగా వస్తుంది. కార్నర్లో కొద్ది జరగాలండి.
స్టాప్.